నమస్తే అండి. మూడవ శుక్రవారము శ్రావణ మాసము. ఆ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైజాగ్ దగ్గర పూనా మార్కెట్ సెంటర్ దగ్గర అండి దుర్గాలమ్మ గుడి చాలా ఫేమస్ అండి ఇది. అందరూ దర్శించుకుని దుర్గాలమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని శ్రావణ మాస ఆడపడుచులందరికీ, అక్కమ్మలకి, చెల్లెలకి, సోదరి సోదరి మనులందరికీ, ఆడపడుచు తెలుగింటి ఆడపడుచు అందరికీ శ్రావణ మాస మూడవ శుక్రవారం శుభాకాంక్షలని. ప్రతి ఇల్లు అష్ట సంపదలతో, శ్రీ సంపదలతో, దుర్గాలమ్మ తల్లి ఆశీర్వాదాలు, వరలక్ష్మి సిరి సంపదలతో అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతాయ నమః. దుర్గాదేవి మాతాయ నమః. శ్రీ కనకమహాలక్ష్మి దేవే నమః. అన్నపూర్ణ దేవే నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి స్వస్తి స్వస్తి. అందరూ దర్శించుకోవాలి, అందరూ బాగుండాలి.
నమస్తే అండి. నాకు చిన్న విషయం ఎవరికైనా తెలిసి చెప్పండి. పెట్రోల్ బంక్లోకి వెళితే ఫోన్ వాడొద్దు అంటారు కదా, ఫోన్ తీయకు ఫోన్ వాడుతుందని. కానీ ఫోన్పే వచ్చినప్పుడు ఫోన్పే వచ్చిన ఫోన్ వాడతారు కదా, రెండింటికి డిఫరెన్స్ ఏంటి మరి? ఫోన్ తీయకూడదు కాల్స్ వచ్చి అంటారు కదా, మరి ఫోన్పే వచ్చినప్పుడు ఫోన్ వాడతారు కదా. ఎవరైనా గమనించారా? మీకు ఎవరికైనా ఎవరికైనా డౌట్ వచ్చిందా? వస్తే ఏం పరిస్థితి మరి?